హలో, హాయ్, నమస్తే. maaspace cinema లోకానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరో చక్కని చిత్రంతో cinemaalokam మీకోసం తీసుకొచ్చింది moviereview. Meka Roshan, srikanth ఊహల ముద్దుల తనయుడు రోషన్ 2015లో రుద్రమదేవితో చైల్డ్ ఆర్టిస్ట్గా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చాడండి. 2016లో నిర్మలా కాన్వెంట్ అంటూ సైమాలో ఉత్తల తొలి చిత్ర నటుడిగా అవార్డు పొందాడు. 2021లో పెళ్లి సందడితో తనకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నటువంటి రోషన్ ఇప్పుడు మీ ముందుకి champion అంటూ వచ్చాడు. చక్కని నటనా చాతుర్యంతో, అద్భుతమైన పర్ఫార్మెన్స్ తోటి ఈ చిత్రంలో నటించాలని ప్రయత్నం చేశాడు. మరి ఆ చిత్రం ఎలా ఉంది? గొప్ప గొప్ప నటులు తోటి ఈ cinema రోషన్ యాక్టింగ్ అద్భుతంగా ఉందని పొగిడించుకుంటున్నటువంటి రోషన్ నిజంగా అదే విధమైన యాక్టింగ్ని చూపించాడా? cinema బాగుందా లేదంటే బోల్తా పడిందా అనేది ఇప్పుడు మనం రివ్యూలో తెలుసుకుందాం. గ్రీక్ వీరుడంటూ టాలీవుడ్లో hrithikroshan అంటూ తెగ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు పెద్ద పెద్ద నటులందరూ. మరి నిజంగా అంతటి పర్ఫార్మెన్స్ చూపించాడా మన రోషన్? cinema ఏ విధంగా ఉంది? రావడంతో 4 సంవత్సరాల గ్యాప్ తర్వాత ఒక పీరియాడికల్ మూవీతోటి ఎంట్రీ ఇచ్చాడండి. మరి ఈ cinema ఏ విధంగా ఉందో చూద్దాం. champion చిత్రం తారాగణం గురించి చూసుకుంటే రోషన్, అన్వర్ రాజన్, సంతోష్ ప్రతాప్, అవంతిక, కృతి కన్ సింగ్ రాథోడ్, హైపర్ ఆది తదితరులు ఉన్నారు. సంగీతం మిక్కీ జే మేయర్ అద్భుతంగా అందించాడు. ఎడిటింగ్ కోటగిరి వెంకటేశ్వరరావు, సినిమాటోగ్రఫీ మది, నిర్మాత ప్రియాంక దత్, జేకే మోహన్ స్వప్న సినిమాస్ ద్వారా సినిమాని అందిస్తూ ఉన్నారు. జెమినీ కిరణ్. కథా, మాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ప్రదీప్ అద్వైతం. క్రిస్మస్కి రిలీజ్ అయ్యి మంచి టాక్ అందుకున్నటువంటి ఈ cinema మరి ప్రేక్షకులు థియేటర్లో మెచ్చారా లేదా అనేది ఇప్పుడు చూసుకుందాం. క్రిస్మస్కి వచ్చిన చిత్రాలన్నింటిలో కూడా ఎక్కువగా హైప్ క్రియేట్ చేయబడినటువంటి cinema champion అంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందరూ కూడా అంత గొప్పగా పొగుడుతూ ఉన్నారు. మరి యాక్టింగ్లో కూడా అదేవిధంగా పర్ఫార్మెన్స్ ఇచ్చాడు అనేది ఇప్పుడు చూద్దాం. కథ విషయానికి వస్తే దేశానికి స్వతంత్రం వచ్చినటువంటి 1947 కాలం ఆగస్టు 15న దేశం స్వతంత్రం వచ్చినప్పటికీ హైదరాబాద్ సంస్థానం నిజాం నిరంకుశ పాలనలో మగ్గిపోతున్న రోజులవి. ఆ కాలం నాటి పీరియాడికల్ మూవీగా ఈ ఛాంపియన్ని తీసుకొచ్చారు డైరెక్టర్.
రజాకారుల దౌర్జన్యాలకు తెలంగాణ పల్లెలన్నీ చిగురుటాకుల్లా వణికిపోతుండగా బైరాన్పల్లి లాంటి కొన్ని ఊళ్ళు మాత్రమే వీరోచితంగా పోరాడుతూ అందరిలో స్వతంత్రకాంక్షని రగిలిస్తూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే సమయంలో సికింద్రాబాద్ చెందిన ఆంగ్లో ఇండియన్ కుర్రాడుగా హీరో మైకెల్ సి విలియమ్స్గా రోషన్ ఎంట్రీ ఇస్తాడు. ఫుట్బాల్ ఆటగాడిగా ఎంతో పేరు తెచ్చుకుంటాడు. తన ప్రతిభతో ఇంగ్లాండ్ మాంచెస్టర్ ఫుట్బాల్ క్లబ్లో ఆడే అవకాశాన్ని అందుకుంటాడు. కానీ మైకల్ తండ్రి నేపథ్యం కారణంగా తను లీగల్గా దేశానికి వెళ్లే దారులు మూసుకుపోతాయి. దీంతో ఎలాగైనా సరే 20 రోజుల్లో ఇంగ్లాండ్కి వెళ్ళి అక్రమ మార్గం ఎంచుకుంటాడు. దానికోసం అతడు తను ముందుగా విదేశాల నుంచి వచ్చిన కొన్ని ఆయుధాలని అక్రమంగా హైదరాబాద్ నుంచి బీదర్కి చేర్చాల్సి ఉంటుంది. మరి ఆ పని పూర్తి చేసి ఇంగ్లాండ్ వెళ్ళాలనుకున్న మైకల్ దారి తప్పి బైరాన్పల్లికి వెళ్ళడానికి కారణం ఏంటి? యుద్ధం అంటే నచ్చని అతను ఆ ఊర్లో వాళ్లతో కలిసి రజాకారులపై పోరుకి ఎందుకు సిద్ధమయ్యాడు? బైరాన్పల్లి గ్రామస్తుల పోరాటాన్ని అణగదొక్కి వాళ్ళని అంతం చేసేందుకు కాసిం రజ్వీ రంగంలోకి దింపిన బాబు దేశ్ముఖ్ సంతోష్ ప్రతాప్తో మైకల్కి ఉన్న విరోధం ఏమిటి? ఈ కథలో రాజిరెడ్డి, నందమూరి కళ్యాణ చక్రవర్తి, తాళ్లపూడి చంద్రకళ, అనస్వర్ రాజన్, సుందరయ్య, మురళీ శర్మ తదితరుల పాత్రలు ప్రాధాన్యత ఏంటి అనేది మిగిలిన కథలో చూద్దాం. కథలోకి వెళ్తే నిజాం నిరంకుశ పాలన, రజాకారుల అకృత్యాలకు ఎదురొడ్డి నిలిచి వీరోచితంగా పోరాడిన ఘనత చరిత్ర బైరాన్పల్లి సొంతం. అప్పట్లో ఆ ఊరు వాసులు సాగించిన స్ఫూర్తిదాయక పోరాటాన్ని, ప్రాణత్యాగాల్ని ఆ ఛాంపియన్తో ఉద్వేగభరితంగా మనుషులకి హత్తుకునేలా తెరపై చూపించే ప్రయత్నం చేశాడు దర్శకుడు ప్రదీప్ అద్వైతం. నిజానికి ఇది తెలిసిన కథ అయినప్పటికీ దాన్ని ఓ ఆటగాడి కోణం నుంచి నడిపిన విధానం, అందులో ఓ స్వచ్ఛమైన ప్రేమ కథని అల్లుకున్న తీరు, ఆఖరికి వీళ్ల ప్రయాణాన్ని ఎంతో సహజంగా పోరుబాట వైపు నడిపించిన విధానం సినిమాకి కొత్తదనాన్ని అద్దాయి. ఇది విప్లవం, పోరాటం నేపథ్యంలో ముడిపడిన ఆద్యంతం ఎంతో భావోద్వేగాలతో నిండిన డ్రామాలా ముందుకు సాగుతుంది. దర్శకుడు ఎంచుకున్న ఈ పందానే ప్రధాన కారణం. సర్దార్ వల్లభాయ్ పటేల్ హైదరాబాద్ సంస్థానాన్ని దేశంలో విలీనం చేసేందుకు చేసే ప్రయత్నాలతో cinema ఆసక్తికరంగా మొదలవుతుంది. ఆ వెంటనే నిరంకుశ పాలన, రజాకారుల దౌర్జన్యాల్ని కళ్ళకు కట్టాడు డైరెక్టర్. హీరో బైరాన్పల్లికి వచ్చే కథ అక్కడితో తిరుగుబడుతున్న అనుభూతి కలుగుతుంది. ఆ ఊళ్ళోని పాత్రలు, ముఖ్యంగా తాళ్లపూడి చంద్రకళ కథానాయకి చేసే అల్లరి అన్నీ ఆకట్టుకుంటాయి. ఎప్పుడైతే బైరాన్పల్లిపై రజాకారులు దాడి జరుగుతుందో సరిగ్గా అప్పుడే కథానాయకుడి పాత్రలోని హీరోయిజం బయటకు వస్తుంది. తను ఆ ఊరి పోరాటం భాగమవటం, మరోవైపు రజాకారులు తమ శత్రువుగా మారడం, ఈ క్రమంలో వచ్చే విరామ సన్నివేశాలతో ఇంటర్వెల్ ఇచ్చేశాడు డైరెక్టర్. ద్వితీయార్థంపై అంచనాల్ని రెట్టింపు చేశాడు. అవకాశం ఉన్న ద్వితీయార్థంలో చకచకా పరుగులు పెట్టించేయాలని దర్శకుడు ప్రయత్నించలేదు. బలమైన డ్రామా నడిపించేందుకు కొన్ని ఎపిసోడ్ని సాగతీతగా చూపించాడు. అవి ఆరంభంలో కథని సాగదీస్తున్నట్టు అనిపించినా రజాకారులతో అసలు పోరాటం మొదలైనప్పుడు కీలకంగా నిలిచాయి. యుద్ధమే వద్దనుకునే ఊరు వదిలేసి వెళ్ళిపోతున్న హీరోకి సరైన సమయంలో అతడి నేపథ్యాన్ని గుర్తు చేసే పోరులోకి దింపిన ఎపిసోడ్ మరో ఆకర్షణగా నిలుస్తుంది. ఇక్కడే హీరో తండ్రి నేపథ్యాన్ని సుభాష్ చంద్రబోస్తో ముడిపట్టిన తీరు ప్రేక్షకులకి మంచి కిక్కిస్తుంది. ఇక దాదాపు 20 నిమిషాల పైగా సాగే పతాక పోరు, అందులో రజాకారులపై బైరాన్పల్లి వాసులు చేసే వీరోచిత పోరాటం ఆద్యంతం ఉద్వేగభరితంగా, రోమాంచితంగా, క్లైమాక్స్లో కాస్త సినిమాటిక్ లిబర్టీ తీసుకున్న cinema ముగించిన తీరు హృదయాల్ని ఆకట్టుకుంటుంది. ఇక ఈ విషయంలో ఎవరు ఎలా చేశారనేది కానీ చూసుకుంటే, మైకల్ సి విలియమ్స్ పాత్రలో రోషన్ సహజంగా ఒదిగిపోయాడు. లుక్స్ పరంగా, నటన పరంగా చాలా కొత్తగా కనిపించాడు. తెలంగాణ యాసని చాలా పక్కాగా పట్టుకున్నాడు. యాక్షన్ ఘట్టాల కోసం తను పడిన కష్టం, అలాగే డ్యాన్స్ను తను చూపించిన ఈ తీరుపై కనిపిస్తుంది. తాళ్లపూడి చంద్రకళగా అనస్వర నటన ప్రాధాన్యం ఉన్న పాత్రలో మెరిసింది. రోషన్తో ఆమె కెమిస్ట్రీ బాగుంది. రాజారెడ్డి పాత్రని నందమూరి కళ్యాణ్ చక్రవర్తి పాత్ర నిండుదనం అద్దింది. సుందరయ్యగా మురళీ శర్మ ఆకట్టుకుంటాడు. రచ్చరవి, మురళీధర్ గౌడ్, జలగం సంజయ్, అర్చన ఇలా తెరపై కనిపించిన ప్రతి పాత్ర ప్రేక్షకుల మధ్యలో గుర్తుండిపోయేలా దిద్దాడు డైరెక్టర్. ఒక్క సినిమాలో ఇన్ని పాత్రలను గుర్తుండిపోయేలా మలచడం మామూలు విషయం కాదు. తెలిసిన కథను దర్శకుడు ప్రదీప్ అద్భుతమైన డ్రామాతో అందరికీ హత్తుకునేలా చూపించగలిగాడు. టెక్నికల్గా ఇది చాలా బలమైన cinema. మిక్కీ జే మేయర్ సంగీతం, నేపథ్య సంగీతం, తోటతరణి ఆర్ట్ వర్క్, మది విజువల్స్ ప్రతిదీ దర్శకుడు ఊహకు అద్భుతంగా ప్రాణం పోశాయి. కథను నమ్మి ఇంత బడ్జెట్తో ఇంత మంచి క్వాలిటీని cinema అందించిన, నిర్మించేందుకు ముందుకొచ్చిన స్వప్న సినిమాస్ అద్భుతమైన నిర్మాత విలువల్ని చూపించారు. వాళ్ళకి cinema పట్ల ఉన్న అభిరుచిని నిజంగా అభినందించాలి అని చెప్పచ్చు. ఇక cinema బలాల విషయానికి వస్తే ఇందులో ప్రధానంగా రోషన్ యొక్క నటనగా చెప్పచ్చు. కథలోని బలమైన డ్రామా, ద్వితీయార్థం పతాక ఘట్టాలు కొంచెం సాగతీతగా అనిపించినా ఊహకందేలా సాగే కథనం కూడా కొంత మైనస్ అనే చెప్పాలి. ఇంకా సినిమాలో ఆ గ్రామస్తులు జరిపిన పోరాటం, చరిత్రాత్మక విషాద సంఘటనలు కళ్ళకు కట్టినట్టుగా చూపించే విధానం, డైలాగ్స్ పరంగా, సన్నివేశాల పరంగా చాలా జాగ్రత్తలు తీసుకున్నట్టుగా కనిపించింది.
చారిత్రాత్మక కథకు అనుగుణంగా పాత్రల తీరుని, కథా నేపథ్యాన్ని చూపించిన విధానం కూడా చాలా బాగుంది. అలాగే ఈ సినిమాలో అప్పటి సామాజిక కోణంతో పాటు స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్తో వచ్చిన ఎమోషనల్ వార్ సీక్వెన్స్ కూడా భాగమయ్యాయి. ఈ cinema హీరోగా నటించిన రోషన్ తన పాత్రకు తగ్గట్టుగా బాగా నటించాడు అనిపించినప్పటికీ ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉండాల్సి ఉంది. తన యాక్షన్ అండ్ లుక్స్తో అద్భుతంగా మెప్పించాడు. హీరోయిన్ అనశ్వరి రాజన్ తన రియలిస్టిక్ యాక్టింగ్తో ఆకట్టుకుంది. అలాగే మరో కీలక పాత్రలో పోషించిన మురళీ శర్మ చాలా బాగా నటించారు. ఇక ప్రత్యేక పాత్రలో కళ్యాణ్ చక్రవర్తి నటన పాత్రకు తగ్గట్టుగా ఆకట్టుకుంది. విలన్గా నటించిన సంతోష్ ప్రతాప్, ఇక అర్చన రచ్చరవితో పాటు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్ర పరిధి మేరకు బాగా నటించారు. దర్శకుడు 1948 నేపథ్యంలో కథని రాసుకున్న విధానం ఆకట్టుకుంటుంది. మెయిన్గా వార్ సన్నివేశాలు డీల్ చేసిన విధానం చాలా బాగుంటుంది. అలాగే పతాక సన్నివేశాల్లో మలుపులు బాగున్నాయి. ముఖ్యంగా మైకల్కి అతని తండ్రి మధ్య వచ్చే సీన్ చాలా బాగుంటుంది. ఇక కథలో లోపాల విషయానికి వస్తే తెలంగాణ ప్రాంతంలో రజాకారులు జరిపిన దమనకాండ తెలుగు సినిమాకి కొత్త ఏమీ కాదు. ఇలాగ ఇప్పటికే చాలా సినిమాలు వచ్చాయి. కొన్ని చోట్ల కొత్త ఎలిమెంట్స్ని పెట్టడం బాగుంది, కానీ దీనికి తోడు ఈ సినిమాలో ఫుట్బాల్ సీక్వెన్స్లు కూడా ఇరికిచ్చినట్టుగా అనిపిస్తాయి. అయితే కథనంలో కొన్ని చోట్ల కీలక సన్నివేశాలు స్లోగా సాగటం, అలాగే మరికొన్ని సీన్స్ ఆకట్టుకునే విధంగా లేకపోవటం వంటి అంశాలు సినిమాకి మైనస్ పాయింట్స్గా నిలిచాయి. దర్శకుడు ప్రదీప్ అద్వైతం ఫస్ట్ హాఫ్పై ఆసక్తి కలిగించే ప్రయత్నం చేసినప్పటికీ, అదేవిధంగా అతను రాసుకున్న సీన్స్ బాగున్నప్పటికీ ఈ సినిమాలో కొన్ని సన్నివేశాలు స్లో నెరేషన్తో సాగటం వల్ల చాలా వరకు దెబ్బతీశాయి. మొత్తానికి కథనం విషయంలో దర్శకుడు ఇంకా బాగా కసరత్తులు చేసి ఉంటే బాగుండేదనిపిస్తుంది. సాంకేతికంగా cinema బాగుందని అనిపించినప్పటికీ cinema ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారి చూసి ఎంజాయ్ చేయడానికి ఓకే. ఒక స్పోర్ట్స్ మూవీ ఒక లగాన్ లాగా తీద్దామని ప్రయత్నించినప్పటికీ అంతటి విజయాన్ని అందుకోకపోయినప్పటికీ పర్లేదనిపించాడు దర్శకుడు కానీ హీరో కానీ ఈ సినిమాలో. మా cinemaalokam ఇచ్చే review ఈ సినిమాకి 2.5 out of 5. మా ఈ review మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా ఒక లైక్ అందించేయండి. అలాగే ఇలాంటి మరిన్ని reviews మీ ముందుకు తీసుకురావడానికి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉండుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరింత మందికి మా ఈ మూవీ reviews చేరువవడానికి షేర్ చేయండి, మాకు సహకరించండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన చిత్రాల్ని మీ ముందుకి review రూపంలో మా ఈ cinemaalokam తీసుకువస్తూనే ఉంటుంది. That's all for now. Jai Hind, Jai Bharat.